పాదయాత్రకు అపూర్వ స్వాగతం పలికిన మండల స్థాయి నాయకులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామ సర్పంచ్ రాపర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, ఎమ్మెల్యేగా వరుపుల సుబ్బారావు మూడోసారి గెలిచి చరిత్ర సృష్టించాలని గుమ్మరేగుల గ్రామం నుండి కత్తిపూడి సత్తమ్మ తల్లిగుడి వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రకు అన్ని గ్రామాల వైఎస్ఆర్ సిపి నాయకులు అపూర్వ స్వాగతం పలికారు. శృంగవరం గ్రామంలో ఎంపీటీసీ గాది రాజబాబు పాదయాత్రగా వచ్చిన వారికి మజ్జిగ అందించారు. పాదయాత్ర శంఖవరం దగ్గరకు వచ్చేసరికి ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు, శంఖవరం మండలం ఎంపీపీ పర్వత రాజబాబు కలిసి పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ రాపర్తి రామకృష్ణ తనకు అత్యంత సన్నిహితుడని, ఇది అతను రెండో పాదయాత్ర అని సుబ్బారావు అన్నారు. రామకృష్ణతో కలిపి సుబ్బారావు పాదయాత్రలో నెల్లిపూడి రోడ్డు వరకు నడిచారు. ఈ సందర్భంగా రాపర్తి రామకృష్ణ మాట్లాడుతూ నాకు ఇంతటి ఘన స్వాగతం పలికిన వైఎస్ఆర్సిపి నాయకులు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్సిపి నాయకులు, రౌతులపూడి మండల వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచించండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.